పాస్ అయ్యే ఛాన్సే లేదు, అన్న గజని కదా.
ఊరుకోరా. ఏంటంటే గాలికి వదిలేశారా? ఒకసారి అంకుల్ని చూడండి, తెల్లదాని బుగ్గలకి మాలిష్ చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి, జంప్ అయిపోతారేమో.
ఏం భయం లేదు, పుట్టి మాటలే. అత్తిపత్తి.
అత్తిపత్తి అంటే ఇంకా అర్థం కాలేదా? ముట్టుకుంటే ముడుచుకుపోతాడట. ఆంటీకి
వాడంటే అమాయకుడు, వీడు ఎనిమిదేళ్లకే ఏం చేశాడో తెలుసా?
రే మీ వెళ్ళండి రా, పోండి.
I'll call you later, okay?
Счастливо, созвонимся.
Madam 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 madam, hi, I'm RR Raghuram, head of R&D department. First time మా కంపెనీతో కలిసి వర్క్ చేశారు. పైగా ఫ్రెంచ్ జర్మన్ బేసిక్ గా మాట్లాడుతున్నారు. మీ ట్రాన్స్లేషన్ సర్వీస్ మాకు ఫ్యూచర్ లో అవసరం ఉంటుంది. మీ నంబర్ ఇవ్వగలరా please?
You just take my company card. Okay, bye.
Madam madam, మీరు ఇలాంటి డ్రెస్సులు కాకుండా చీర కట్టుకుంటే, అయ్యో మిరపకాయ బజ్జి, అయ్యో, కారంగా ఉంటుంది కదండి. హే, నీళ్ళు ఇవ్వండి త్వరగా. ఆ? ఏమిటండి ఇది, గుటుకుమని తాగేశారు? మీకు అలవాటు ఉందా? రోజు తాగుతారా?
మండుతుంది. గొంతు.